హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. హోప్ మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే కనుక రెస్టారెంట్ స్టైల్లో అండ్ స్ట్రీట్ స్టైల్లో కూడా బేబీకార్న్ మంచూరియన్ ఏ విధంగా తయారు చేసుకోవాలో మనమైతే చూసేద్దాం. సో అందుకోసం అయితే కనుక నేను ఒక ప్యాకెట్ బేబీకార్న్ అయితే తీసుకున్నానండి. నేను డిమార్ట్లో అయితే తీసుకొచ్చాను. సో ప్యాకెట్ వచ్చేసి ఒక సిక్స్టీన్ సెవెంటీ రూపీస్ ఏమో పడ్డదనమాట. సో పిల్లలు అడిగినప్పుడు మనం ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేసిస్తే చాలా సాటిస్ఫాక్షన్గా కూడా ఉంటుందండి. బయట ఫుడ్ పెట్టడం కన్నా ఇంట్లో మన చేతులతో వండి పెడితే ఆ హ్యాపీనెస్ వేరనమాట. వాటినైతే బాగా కడిగి శుభ్రం చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే మనం కట్ చేసుకోవాలన్నమాట. అన్ని ఈక్వల్ పీసెస్ లాగా అయితే కట్ చేసుకొని నేనైతే కనుక ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా పీసెస్ అన్నింటినీ కలిపి మనము ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసుకుందామండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక స్పూన్ కార్న్ ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాను క్రిస్పీగా రావడం కోసం. సో వన్ స్పూన్ అయితే ఫస్ట్ కార్న్ ఫ్లోర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూను మైదా యాడ్ చేసుకుంటున్నానండి. సో మైదా యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ అయితే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే సాల్ట్ అనమాట రుచికి తగినంత, అలాగే రెడ్ చిల్లీ పౌడర్ కారంకి తగినంత, వీటన్నిటిని వేసుకొని బాగా మనమైతే ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. సో ఇప్పుడైతే కనుక వాటర్ యాడ్ చేసే అవసరం లేదు. సో ఎంతవరకు తేమ అయితే వస్తుందో అంతవరకు అయితే మనం కలుపుకున్న తర్వాత లాస్ట్లో కనుక కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. కావాలనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం థిక్నెస్ కోసం ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ముక్కలకి బాగా పట్టేలాగా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇలా బాగా ముక్కలకి అంతా పట్టించిన తర్వాత మసాలా ఒక టెన్ మినిట్స్ అలా మనము పక్కన పెట్టుకోవాలండి. ఇంకా నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలన్నమాట ముక్కల్ని. ఇలా ముక్కల్ని బాగా లో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లేము బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా క్రిస్పీగా కలర్ ఇలా చేంజ్ అయ్యే వరకు బాగా మనమైతే వేపుకొని పక్కన తీసుకోవాలన్నమాట. చాలా బాగున్నాయి, ఇట్లాగే కూడా తినేయచ్చు అనమాట. మా పిల్లలు ఇలాగే కొన్ని తిన్నారు. ఇంకా మిగిలిన వాటితో నేనైతే కనుక బేబీకార్న్ మంచూరియన్ అయితే చేసేసాను. సో ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాత తీసి పక్కనైతే పెట్టుకోవాలండి. నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. కాస్త ఆయిల్ అయితే వేసుకొని వెల్లుల్లి ముక్కల్ని అయితే చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని కొన్ని వెల్లుల్లిపాయ ముక్కల్ని అయితే వేసేసుకున్నాను. అలాగే మీడియం సైజు ఆనియన్ అయితే కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా అది కూడా వేసుకొని ఒక్క వన్ మినిట్ పాటు వేపుకున్నానండి. ఇలా వేపుకున్న తర్వాత పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కాసేపు వేపుకున్న తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ అయితే కొన్ని వేసుకొని వాటిని కూడా వన్ మినిట్ పాటు వేపుకున్నాను. అలాగే ఒక స్పూన్ సోయా సాస్ వేసుకున్నానండి. అలాగే రెడ్ చిల్లీ సాస్ అయితే వేసుకుంటున్నాను. ఫైనల్గా టొమాటో కెచప్ అయితే వేసుకొని ఈ స్పైసెస్ అన్నిటిని ఒక్కసారి అయితే కలుపుకోవాలన్నమాట. ఒక కొన్ని సెకండ్స్ పాటు కలుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అయితే కనుక కార్న్ ఫ్లోర్ ఒక స్పూన్ తీసుకొని వాటర్లో కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఇలా కార్న్ ఫ్లోర్ కలిపి పెట్టుకున్న వాటర్ని కూడా వేసేసుకున్నాను. ఈ కార్న్ ఫ్లోర్ వాటర్ అనేది థిక్నెస్ కోసం వేసుకుంటామన్నమాట. సో కొంచెం కార్న్ ఫ్లోర్ అయితే సరిపోతుంది అనమాట, చాలా థిక్నెస్ వస్తుంది.
వీటిని వన్ మినిట్ పాటు వేపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఈ బేబీ కార్న్ ముక్కల్ని అయితే వేసేసుకోవాలండి. ఇలా బేబీ కార్న్ ముక్కల్ని వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒకసారి టాస్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మనకు రెస్టారెంట్ స్టైల్లో బేబీకార్న్ మంచూరియన్ చాలా బాగా ఇంట్లోనే రెడీ అయిపోతుందన్నమాట. మనం బయటికి వెళ్ళి హండ్రెడ్స్ హండ్రెడ్స్ ఖర్చు పెట్టి తినాల్సిన అవసరం అస్సలు ఉండదు. హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఇంట్లో చేసి ఇస్తుంటాను. ఆల్మోస్ట్ నేను ఇంట్లో చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తాను. లాస్ట్లో అయితే కనుక ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ అయితే నేను గార్నిష్ చేసుకుంటున్నానండి. చాలా హాట్గా ఇంట్లోనే చాలా టేస్టీగా కూడా కుదిరిందనమాట. మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలు కూడా ఇలాగే పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.